ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, సాయినాథుడి భక్తి మార్గంలో మొదట్లో ఉన్నప్పుడు బాబా అంటే ఏమిటి, అలాగే మానవ జన్మ అంటే ఏమిటి, కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి, ఈ కష్టాలు, రోగాలు, ఇబ్బందులు రావడానికి కారణం ఏంటి, అవి నిజంగా ఉన్నాయా లేక మన భ్రమణ, ఒకవేళ ఉన్నా అవి మనసుకు అంటకుండా ఉండటం ఎలా, ఇలాంటివన్నీ తెలియనప్పుడు కష్టాలతో వ్యాధులతో బాధపడుతున్నప్పుడు మనస్సు స్పందించి రాసుకున్నటువంటి మరొక పాట. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా, ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. సుఖ దుఃఖాల సుడిగుండాల సంసార జలధి దాటగలేము. నేను నాదని నీవు నేననే భవబంధాల దృంచగలేము. మాయా మోహపు జ్వాలలలోన జీవన వేదం మసిబారేను, జీవన వేదం మసిబారేను. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి. మానవ జన్మే బాధాకరము, పాపము చేసి వచ్చిన వారము, దారి తెన్ను కానగలేక పాపము తొలిగే దారి లేక, నిన్ను దరిజేరి నిలిచామయ్యా, మము కరుణించి చేకొనవయ్యా, మము కరుణించి చేకొనవయ్యా. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి. సద్గురు సాయి ఓ సాయి రామా, నిర్గుణ రూపా ఓ బ్రహ్మతేజ, నిత్యాగ్నిహోత్రా ఓ అత్రిపుత్ర, దేహాభిమానం కాల్చగరావా, ఇహము పరము ఈయగరావా, ప్రేమతో మమ్ము చేకొనలేవా. ఆదుకోవయ్యా ఓ శిరిడీ సాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి, చేదుకోవయ్యా ద్వారకమాయి. ఆదుకోవయ్యా చేదుకోవయ్యా. ఓం శ్రీ సాయిరామ్.